హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నాను. అయితే తెలుగు సినీ పరిశ్రమకు మంచి చేయాలనేదే సీఎం చంద్రబాబు సారథ్యంలో ఏపీ ప్రభుత్వం విధానం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే వ్యక్తులు రాజకీయ సంబంధాలతో తమకు సంబంధం లేదని ఆయన పేర్కొన్నారు. ఏపీ ప్రభుత్వం దేవర స్పెషల్ షోలతో పాటు టికెట్ ధర కూడా పెంపునకు అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో NTR arts banner CM Chandrababu Pawan కళ్యాణ్కి ధన్యవాదాలు తెలుపుతూ ట్వీట్ చేసింది. దీనిపై పవన్ కళ్యాణ్ ఎక్స్ వేదిక ఇలా స్పందించారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమ మంచి చేయాలని చంద్రబాబు నేపథ్యంలో ఎన్డీఏ కూటమి విధానం. మాకు వ్యక్తుల రాజకీయాలతో సంబంధం లేదు. పరిశ్రమను మేము గౌరవిస్తాం. వైసీపీ ప్రభుత్వం హయాంలో నిర్మాతలను, సినీ నటులు వేధించడం మా విధానం కాదు. ఆ ప్రభుత్వ సమయంలో వారు ఎదుర్కొన్న కష్టాలు నాకు వ్యక్తిగతంగా తెలుసు. మీ సినిమాకు మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నా అంటూ దేవర చిత్రానికి పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే దేవర మూవీ విడుదల రోజు రాత్రి 12 గంటల షోలతో పాటు 6 గంటలకి ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. అయితే 28వ తేదీ నుంచి 5 ఆటలకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే టికెట్ ధరను సైతం పెంచుకోవడానికి వెసులుబాటు కూడా కల్పించింది. అయితే సింగిల్ స్క్రీన్లో జీఎస్టీతో కలిపి అప్పర్ క్లాస్లో 110, లోవర్ క్లాస్ 60 రూపాయలు, మల్టీప్లెక్స్ థియేటర్లో 135 వరకు పెంచేందుకు అవకాశం కల్పించింది. అయితే ఈ నేపథ్యంలో చిత్రకథానాయకుడు ఎన్టీఆర్ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు సినిమాటోగ్రఫీ మంత్రుల కందుల దుర్గేష్కు ధన్యవాదాలు తెలిపారు. సో ఇలాంటి విషయంపై మీరు కూడా ఒక కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. అయితే ఇంకొక విషయం మనం చూసుకున్నట్టయితే man of masses NTR title పాత్ర నటించిన భారీ బడ్జెట్ చిత్రం దేవర. అయితే కొరటాల శివ దర్శకత్వంలో 2 పార్ట్లుగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి నందమూరి కళ్యాణరామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువ సుధా ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ ఈ సినిమాను నిర్మించారు. అయితే ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 27న ఈ సినిమా రిలీజ్ కానుంది. అది కూడా తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా గ్రాండ్ రిలీజ్కి సిద్ధమైంది. ఈ సినిమాపై ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి ఏ స్థాయిలో ట్రోలింగ్ జరుగుతుందో తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా ఎన్టీఆర్ డబ్బింగ్, జాన్వీ కపూర్ స్టైలింగ్పై కూడా భారీ ట్రోలింగ్ నడుస్తుంది. అది ఏంటంటే ఈ విషయంలోకి వస్తే తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళంలో ఈ సినిమాకు అనువాదం అవుతుంది. అయితే మలయాళం మినహా మిగతా అన్ని భాషల్లో ఎన్టీఆర్ తన పాత్రకు సొంతంగా డబ్బింగ్ చెప్పినట్లుగా మేహర్ ప్రకటించారు. అయితే కన్నడ వెర్షన్ డబ్బింగ్ అయితే 4 గంటల్లో ఎన్టీఆర్ ముగించారంటూ ప్రచారం జరుగుతుంది. గతంలో ఆర్ఆర్ఆర్ సినిమాకు Juniorntr కన్నడ వెర్షన్ డబ్బింగ్కు 5 గంటల సమయం తీసుకుంటే ఈసారి ఓ గంట తక్కువగానే టైం తీసుకుని పూర్తి చేశాడని సమాచారం ఇక్కడ అందుతుంది. అయితే ఇదే టాలెంట్ ఎన్టీఆర్ ఇతర వెర్షన్ల విషయంలో చూపించి ఉంటే త్వర త్వరగా డబ్బింగ్ పూర్తి చేసి ఉండవచ్చు కదా. కానీ హిందీ వర్షన్ Juniorntr ఇచ్చిన డబ్బింగ్పై ఇప్పుడు రచ్చ నడుస్తుంది. అయితే హిందీ యాక్సెంట్ వెర్షన్కు Juniorntr ఇచ్చిన డబ్బింగ్పై ఇప్పుడు చర్చ నడుస్తుంది. హిందీ యాక్సెంట్ ఎన్టీఆర్ నోట వింటుంటే కామెడీగా ఉందని, ట్రైలర్లో సీరియస్ మోడ్లో ఎన్టీఆర్ డైలాగ్స్ చెప్తుంటే నవ్వొస్తుందంటూ నార్త్ ఇండియన్స్ కామెంట్ చేస్తున్నారు. సో మీరు కూడా చూసినట్టయితే ఒకసారి కామెంట్ చేయండి.